కార్మిక చట్టాలను అంటే ఆనాడు నూట ముప్పై తొమ్మిది సంవత్సరాల క్రితం అమెరికాలో చికాగో నగరంలో జరిగిన పోరాటాన్ని స్ఫూర్తి తీసుకొని ఆ రోజు ఎనిమిది గంటల పని విధానం వచ్చింది. ఆ ఎనిమిది గంటల పని విధానం కాదు, ఈ రోజు పన్నెండు గంటలు పని చేయాలి చేయాలని చెప్పేసి మోడీ ఈ రోజు చట్టాలు తీసుకొచ్చాడు. ఇలా బీజేపీ పాలిత ప్రాంతాల్లో జీవోలు అమలు చేశారు. మన పక్కనున్న ఏపీ ప్రభుత్వం చంద్రబాబు నాయుడు కూడా ఒక జీవో తీసుకొచ్చాడు పది గంటల వరకు చేయాలని. అంతేకాదు మన తెలంగాణ కూడా పది గంటలు చేయాలని జీవో తీసుకొచ్చింది. అందుకే మనం అడుగుతా ఉన్నాం, ఏంటి మేము నూట ముప్పై సంవత్స తొమ్మిది సంవత్సరాల క్రితం పోరాడి సాధించుకున్న హక్కుల్ని కూడా ఈరోజు మీరు ఇబ్బందులు పెడతా ఉన్నారు, కార్మిక హక్కుల్ని కాలు రాస్తా ఉన్నారు. ఇది సరైనది కాదని చెప్పేసి ఇలా గళమెత్తి మనం పోరాటం చేస్తూ ఉన్నాం. అందుకే అదొకటే కాదు, ఈరోజు జాతీయ గ్రామీణ ఉపాధి హామీ చట్టాన్ని ఈరోజు ఇరవై కోట్ల మంది పనిచేస్తూ ఉన్నారు. రెక్కల కష్టం మీద ఆధారపడి పనిచేస్తున్న వాళ్లకు మీరు వాళ్ళందరికీ కూడా ఎనభై కోట్లే ఈరోజు బడ్జెట్లో పెట్టారు. మనం అడిగాం, రెండున్నర లక్షల కోట్లు ఇస్తేనే ఈరోజు రెండు వందల రోజులు పని కల్పించవచ్చు, రోజు ఆరు వందలు ఇవ్వచ్చు అని చెప్పేసి మనం అడుగుతా ఉన్నాం. అదే కాదు, కనీస వేతనం ఈరోజు కార్మికులకు ఎంత ఇస్తా ఉన్నారు మనం పరిశీలిస్తే ఈరోజు కనీస వేతనం ఇరవై ఆరు వేలు ఇవ్వాలని చెప్తా ఉన్నాం మనం. కానీ
ఊడిగం చేస్తూ ఈరోజు భారతదేశ వ్యాప్తంగా పన్నెండు గంటల పని విధానాన్ని తీసుకొస్తా ఉంది. దీన్ని అన్ని ట్రేడ్ యూనియన్స్, ప్రజా సంఘాలు వ్యతిరేకిస్తూ ఉన్నాయి. దానిలో భాగంగానే ఈరోజు మనం సమ్మెకు పిలుపునియడం జరిగింది. ఈరోజు గుజరాత్ రాష్ట్రంలో ఆల్రెడీ అక్కడ ఉన్నటువంటి బీజేపీ గవర్నమెంట్ పన్నెండు గంటల పని విధానాన్ని తీసుకొచ్చింది. దానివల్ల కార్మికులకు కానీ, పనిచేసినటువంటి ప్రతి ఒక్క వ్యక్తులకి వాళ్ళ కుటుంబ విషయాల్లో కానీ అనేక రకాల ఇబ్బందులు వస్తూ ఉన్నాయి. అలాంటి ఇబ్బందులు పడుతూ వాళ్ళు ఈరోజు పన్నెండు గంటల పని విధానాన్ని చేయడం భారంగా ఉంది. ఆ పన్నెండు గంటల పని విధానాన్ని తీసివేసి మళ్ళీ యథాతథంగా ఎనిమిది గంటల పని విధానాన్ని తీసుకురావడం కోసమే ఈరోజు దేశవ్యాప్తంగా కూడా మనం సమ్మెకు పిలుపునియడం జరిగింది. అదేవిధంగా మన తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం కూడా పది గంటల పని విధానం తీసుకొచ్చి జీవో రెండు వందల ఎనభై రెండు జీవోని పాస్ చేసింది. దీనికి వ్యతిరేకంగా కూడా ఈరోజు మనం సమ్మె చేయడం జరుగుతూ ఉంది. ప్రతి కార్మికుడు ఎనిమిది గంటల కన్నా ఎక్కువ పనిచేస్తే అలసిపోతాడు, కుటుంబ సమస్యలు వస్తాయి, ఆరోగ్య సమస్యలు వస్తాయి, తర్వాత వాళ్ళకి వాళ్ళ జీవితం కూడా తగ్గిపోతూ ఉంది. దీన్ని కార్మిక సంఘంగా మనం తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉన్నాం. అదేవిధంగా ప్రతి కార్మికురాలకు కానీ ప్రతి కార్మికుడు కానీ కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలి. కానీ ఇప్పుడున్నటువంటి ఈ ప్రభుత్వాలు కార్మిక వ్యతిరేక విధానాల్ని అవలంబిస్తూ కనీసం పదిహేను వేలని ఇచ్చే పరిస్థితి కూడా ఈరోజు దేశంలో కానీ రాష్ట్రంలో కానీ లేదు. అది ఆశాలు కావచ్చు, అంగన్వాడీలు కావచ్చు, అదేవిధంగా పారిశ్రామిక రంగంలో ఉన్నటువంటి వేల మంది కార్మికులు కావచ్చు, ఇంకా అదేవిధంగా గ్రామంలో చిన్న చిన్న సంఘాల్లో పనిచేసినటువంటి కార్మికులు కావచ్చు, ఎవరికి కూడా పదిహేను వేల లోపు జీతం ఉంది. దీన్ని కార్మిక సంఘాలు తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉన్నాయి. మినిమం ఇరవై ఆరు ఇరవై ఆరు వేల రూపాయలు కనీస వేతనంగా ఇవ్వాలి. అప్పటి వరకు మన ఉద్యమం కొనసాగుతుందని చెప్పేసి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా పెన్షన్ రెండు వేలు, మూడు వేలు, నాలుగు వేలు ఇస్తా ఉన్నారు. ఈ పెన్షన్ సరిపోదు, మినిమం తొమ్మిది వేల రూపాయలు పెన్షన్ ఇవ్వాలని చెప్పేసి మనం ఈ సందర్భంగా ఈ సమ్మె సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఈరోజు దేశంలో రాష్ట్రంలో పురుగు మందుల రేట్లు పెరిగాయి, ఎరువుల రేట్లు పెరిగాయి, కనీస నిత్యావసర సరుకుల రేట్లు పెరిగాయి, నూనె రేట్లు పెరిగాయి, వంట గ్యాస్ రేట్లు పెరిగాయి. గతంలో వంట గ్యాసు మనం కొన్నప్పుడు మూడు వందల యాభై రూపాయలు పెట్టి కొంటే గవర్నమెంట్ తిరిగి మన అకౌంట్లో నాలుగు వందల యాభై రూపాయలు వేసేది. ఈరోజు మూడు వందల యాభై పోయింది, నాలుగు వందల యాభై పోయింది, తొమ్మిది వందల యాభై రూపాయలు పెట్టి ఈరోజు మనమంతా గ్యాస్ కొనుక్కునే పరిస్థితికి గవర్నమెంట్ విధానాలు, గవర్నమెంట్ ప్రజా వ్యతిరేక విధానాలు మన మన ముందుకు తీసుకొచ్చి అన్ని రేట్లు పెంచడం జరిగింది. వాటికి వ్యతిరేకంగా కూడా ఈరోజు భారతదేశ వ్యాప్తంగా ట్రేడ్ యూనియన్ ఆధ్వర్యంలో భారీ ఎత్తున సమ్మె చేస్తూ ఉన్నాం. ఇవన్నీ రేట్లను తగ్గించాలి, కార్మికులకు అనుగుణంగా గవర్నమెంట్ విధానాలు పనిచేయాలి, గవర్నమెంట్ ఏర్పడుతున్నప్పుడు వాళ్ళు ఇచ్చిన హామీలు అమలు చేయాలని చెప్పేసి ఈరోజు భారతదేశ వ్యాప్తంగా కూడా సమ్మె జరుగుతూ ఉంది. ఈ సమ్మెలో మీరంతా పాల్గొంటున్నందుకు భవిష్యత్తులో కూడా మీరంతా పాల్గొనాలని చెప్పేసి మన హక్కులను సాధించుకునే వరకు మనమంతా పోరాటం చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నా.